ఆనాటి బ్లాక్ అండ్ వైట్ సినిమాల చివరి దశలో వచ్చిన గీతా చిత్రంలో హీరోగా టాలెంట్ నిరూపించుకున్న వైవిధ్య నటుడు ప్రసాద్ బాబు గారు. బూరెబుగ్గల ప్రసాద్ అంటే ఇట్టే గుర్తుపడతారు ప్రేక్షకులు. కన్నవారిని పీడించే కొడుకుగా, రాటు తేలిన పోలీస్ అధికారిగా, తండ్రిగా ఎన్ని రకాల పాత్రల్లో నటించినా వాటిల్లో ఇట్టే ఇమిడిపోగల ప్రసాద్ గారు పద్నాలుగు వందల చిత్రాల్లో నటించిన గొప్ప టాలెంటెడ్ నటుడు. నాలుగున్నర దశాబ్దాలుగా సినీ రంగంలో ఉంటూ రికార్డు స్థాయిలో చిత్రాల్లో నటించారు. ఇక ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా ఒంగోలు మా ఊరు, నేను పుట్టింది అక్కడే, మాది వ్యవసాయ కుటుంబం. నా తండ్రి పట్టాభిరామయ్య, అమ్మ గోపాలమ్మ. ఒంగోలు సమీప గ్రామం. పెల్లూరులో మాకు ముప్పై ఎకరాల పంట భూములు ఉండేవి. కొంత భూమి కౌలుకు ఇచ్చి మిగిలిన దాంట్లో రకరకాల పంటలు పండించేవాళ్ళం. మాకు దేనికి లోటు ఉండేది కాదు. హైస్కూల్ రోజుల్లోనే నేను సినిమా రంగంలో ప్రవేశించాను. మద్రాసులో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నిర్వహించిన వరల్డ్ ఎగ్జిబిషన్లో రష్యా, అమెరికా, చైనా సహా వివిధ దేశాల్లో పాల్గొన్నాను. స్నేహితులందరూ వెళ్తున్నారు, నేను కూడా ప్రత్యేకించి ఒంగోలు నుంచి బయలుదేరి వెళ్ళాను. అంతే, తిరిగి వచ్చాక నువ్వు సినిమాల్లోకి చేరడానికి మద్రాసు వెళ్ళావు, మాకు తెలుసులే అంటూ స్నేహితులు ఆట పట్టించడం ప్రారంభించారు. రోజు అవే మాటలు తట్టుకోలేకపోయేవాణ్ణి. ఎలాగైనా సినిమాల్లో నటించాలని పదిహేనేళ్ల వయసులోనే డిసైడ్ అయిపోయాను. చేతినిండా కావాల్సినంత డబ్బు, మద్రాసు వెళ్లి నటుడుగా ఎదగాలని, స్నేహితుల నోళ్లు మూయించాలని గట్టిగా అనుకున్నా. నేను మద్రాసు వెళ్లడం అమ్మానాన్నలకు ఇష్టం లేదు. సినిమా అంటేనే కోపగించుకునేవారు. దాంతో అలిగి భోజనం మానేశాను. మొదటి రోజు పెద్దగా పట్టించుకోలేదు, వాడే తింటాడులే అనుకున్నారు. మూడు రోజులు గడిచాయి. నా పట్టుదలకు అమ్మా నాన్న కంగు తిన్నారు. చివరికి మద్రాసు పంపించడానికి ఒప్పుకున్నారు. అలా నేను పంతొమ్మిది వందల డెబ్బైలో మద్రాసు చేరుకున్నాను. అలా రోజు సినిమాలు చూడడం, స్నేహితుల మాటలు, ఎన్టీఆర్ గారి స్ఫూర్తి వెరసి నాలో నటుడవ్వాలనే కోరిక బలంగా నాటుకుంది. మద్రాసులో దిగి సినిమా వాళ్ళు ఎక్కడ ఉంటారని టాక్సీ వాడిని అడిగాను. అతను కూడా తెలుగువాడే. నన్ను పాండీ బజార్లో వదిలిపెట్టాడు. అక్కడే హోటల్లో రూమ్ తీసుకుని మూడు రోజులు అన్ని ప్రాంతాలు తిరిగి వివరాలు సేకరించాను. నాలుగవ రోజు ఏవిఎం స్టూడియోకి వెళ్ళాను. వాచ్మెన్ గేటు దగ్గరే ఆపేశాడు. అయినా పట్టు వదలకుండా సాయంత్రం వరకు గేటు దగ్గరే ఉండిపోయాను. చివరికి వాచ్మెన్ దయతలచి నీకేం కావాలి అని తమిళంలో అడిగాడు. స్టూడియో చూడాలి అన్నాను. ఓ అదా అని అక్కడే ఎవరితోనో చెప్పి సాయంత్రం నాలుగు గంటలకు లోపలకు పంపించాడు. తిండి తిప్పులు లేకపోయినా హమ్మయ్య అనుకుని లోపలికి అడుగుపెట్టాను. ఏవిఎం స్టూడియో లోపల నాకు మొదట కనిపించింది అసోసియేట్ ఎడిటర్ రామారావు గారు. సార్, నాకు వేషం ఇవ్వండి, నటిస్తాను అన్నాను. నా ధైర్యం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. సరే చూద్దాం బాబు, మధ్య మధ్యలో కనిపించు అన్నారు. ఇక్కడ నాటకాల సంస్థలు చాలానే ఉన్నాయి, ముందు వెళ్ళి స్టేజ్ మీద ప్రాక్టీస్ చేసుకో అంటూ నాటకాల్లో నటించమని కూడా నాకు చక్కటి సలహా ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండులో నాటకాలు వేశాను. వీరమాచినేని వారి సంస్థ మరికొన్ని పరిషత్తుల ద్వారా వేషాలు వేశాను. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అన్ని సినిమా కంపెనీల వాళ్ళు కొత్త నటులకు అవకాశాలు కల్పించారు. జగమే మాయ, నీడలేని ఆడది, స్త్రీ చిత్రాలలో పూర్తిగా కొత్త వారిని ఎంపిక చేశారు. మురళీమోహన్, గిరిబాబు, శరత్ బాబు, శ్రీధర్ లాంటి వాళ్ళంతా నాతో పాటు వస్తూ ఉండేవారు. వాళ్ళంతా సెలెక్ట్ అయ్యారు. నేను ఒక్కడే మిగిలిపోయాను. జగ్గయ్య గారి సర్దార్ పాపన్న చిత్రానికి రంగనాథ్, చందన కూడా ఎంపికయ్యారు. ఎవరైనా రికమెండ్ చేస్తున్నారా లేక నా నటన బాగోలేదా అనుకునేవాణ్ణి. ఏం చేయాలో పాలుపోలేదు. దేవరాజ్ అనే కెమెరామెన్ నా పరిస్థితి గమనించి దర్శకుడు జీకే మూర్తి గారికి పరిచయం చేశారు. అతను హిందీ చిత్రాన్ని గీతా పేరిట తెలుగులో రీమేక్ చేస్తున్నారు ఆయన. అంతలో నాకు హీరోగా అవకాశం ఇచ్చారు. ఆ సిరీస్లో కొత్త నటుల్లో నాకు, పాత నటుల్లో ఏఎన్ఆర్ గారికి బెస్ట్ హీరో అవార్డులు లభించాయి. అలా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నా మొదటి చిత్రానికి బెస్ట్ హీరో అవార్డు రావడం నా కెరియర్ టర్నింగ్ పాయింట్. సీతారామ వనవాసంలో లక్ష్మణుడి పాత్ర, అంతులేని కథ, ఒకే రక్తం చిత్రాల్లోనూ చేశాను. తర్వాత కేఎస్ఆర్ దాసు గారు తీసిన కృష్ణ జయప్రద గారి చిత్రం దొంగల వేటలు సత్యనారాయణ గారు విలన్, నాది సహాయకుని పాత్ర. ఆ పాత్రకు మంచి పేరు వచ్చింది. చిరంజీవి, మురళీమోహన్, భాస్కర్, భానుచంద్రతో కలిసి మన ఊరు పాండవులు చిత్రంలో భీముడి పాత్ర చేశాను. దొంగల వేట, రుద్రవీణ, మరణ మృదంగం, అసెంబ్లీ రౌడీ, బొబ్బిలి పులి, ఆపద్బాంధవుడు ఇవన్నీ ఎంతో విజయవంతమైన చిత్రాలే. ఎక్కువ చిత్రాల్లో నావి విలన్ పాత్రలే. ఇప్పటి వరకు తెలుగు, తమిళ భాషల్లో పద్నాలుగు వందలకు పైగా చిత్రాల్లో నటించాను. కాంతారావు గారి జానపద చిత్రం ఖడ్గవీరలో నాకు చిన్న వేషం ఇచ్చారు. షూటింగ్లో భోజనానికి అందరితో పాటు వెళ్ళి కుర్చీలో కూర్చున్నాను. ఒక్క సప్లయర్ వచ్చి ఏ లే, దూరంలో కూర్చోపో అన్నాడు. నా మనసు చివుక్కుమంది. దూరంగా చెట్టు కింద కూర్చున్నాను. ఆ రోజంతా ఏమీ తినలేదు. ఎప్పటికైనా అక్కడే కూర్చొని గౌరవం పొందాలనుకున్నాను. అందుకు రెండేళ్లు పట్టింది. మళ్ళీ అదే చోట భోజనానికి కూర్చున్నప్పుడు అదే సప్లయర్ వచ్చాడు. నేను గుర్తున్నానా అని అడిగాను. లేదు బాబు అన్నాడు. అప్పుడు జరిగింది చెప్పి భోజనం దగ్గర కూర్చుంటే రాజైనా బంటైనా బిచ్చగాడైనా ఒక్కటే, ఆకలి అందరికీ ఒకటే, గౌరవ మర్యాదలు అంతే. మన ఆర్టిస్టుల్ని మనమే గౌరవించుకోలేకపోతే ఎలా అని అన్నాను. అలాగే బాబు అనుకుంటూ వెళ్ళిపోయాడు. అది నేను మర్చిపోలేని సంఘటన. ఇక ప్రస్తుతం చాలా సీరియల్స్లో నటిస్తున్నాను. ఇక ఈయన కుటుంబంలో కొడుకు కోడలు కూడా స్టార్ నటులే. ప్రసాద్ గారికి కొడుకు కూతురు కాగా కొడుకు పేరు శ్రీకర్. ఈయన తమిళం, తెలుగు సీరియల్స్లో నటించారు. అంతేకాదు తమిళంలో అనేక సినిమాల్లో కూడా హీరోగా నటించి ఎంతో మంచి పేరును తెచ్చుకున్నారు. ఇక శ్రీకర్ గారి భార్య కూడా హీరోయిన్. ఆమె ప్రముఖ నటి సంతోషి. ఆమె టాలీవుడ్లో మొదటిగా తేజ గారి డైరెక్షన్లో వచ్చిన జై సినిమాలో నవదీప్ సరసున హీరోయిన్గా నటించారు. ఆ తరువాత నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఒక్కడే, బంగారం, డి సినిమాలలో ఆమె నటించారు.
అంతేకాదు, ఆమె తెలుగు బుల్లితెరపై ప్రసారమైన నెంబర్ ట్వంటీ త్రీ, మహాలక్ష్మి నివాసం వంటి సీరియల్స్లో కూడా ప్రధాన పాత్రలో నటించారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా అనేక సీరియల్స్లో నటించి అక్కడి ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. ప్రస్తుతం వీరికి ఒక పాప ఉంది. వీరిద్దరూ దంపతులు ఇప్పటికీ కూడా ఎన్నో సీరియల్స్లో నటిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.